విశ్వనాథ సత్యనారాయణ గారు రామాయణ కల్పవృక్షంలో దెప్పి పొడిచాడు. తిన్నా అన్నం తింటం లేదా, చేసిన సంసారం చెయ్యట్లేదా, చదివిన రామాయణం చదవడానికి నీకు వచ్చిన తెగులు ఏమిటని అడిగాడు ఆయన. అందుకని మనకి భగవత్ సంబంధమైన విషయం దగ్గరికి వచ్చేటప్పటికి ఒక విముఖత, పూజామందిరంతో ఉండేటటువంటి సంబంధం అన్నిటికన్నా బాగా ఎక్కడ తగ్గిపోతుందో తెలుసా అండి? వృద్ధాప్యంలోనే. ఎందుకంటే భాగవతానికి ఉన్న గొప్ప లక్షణం మీరు ఒక్కటి గమనించాలి. పరీక్షిత్ ఎవరికి ప్రతినిధో తెలుసా అండి? ఏడు రోజులలో మరణించే వారందరికీ పరీక్షిత్ ప్రతినిధి. ఏడు రోజులలో మరణించే స్వభావం ఉన్న వాళ్ళు ఎవరు? ఈ సమస్త జగత్తుకి అదే పరిణామం. ఎందుచేత అంటే ఆయన దేశాన్ని ఏలినవాడు కావచ్చు, మహాజ్ఞాని కావచ్చు, గొప్ప చిత్రకారుడు కావచ్చు, కవి కావచ్చు, పండితుడు కావచ్చు. ఎవరైనా ఎంతకాలం బ్రతుకుతారు అంటే ఏడు రోజులే. ఎందుకంటే ఎనిమిదో రోజు లేదు చచ్చిపోవడానికి. చచ్చిపోతే ఆది సోమ మంగ బుధ గురు శుక్ర శని ఏడు రోజుల్లోనే చచ్చిపోవాలి. కాబట్టి ఎవరికైనా ఎన్ని రోజులు మిగిలాయి? ఏడు రోజులే మిగిలాయి. కాబట్టి ఏడు రోజులలో మోక్షాన్ని పొందడానికి ఏం చెయ్యాలని పరీక్షిత్తు వేసిన ప్రశ్న అందరి తరపున పరీక్షిత్ వేసేసినట్టే. ఇప్పుడు శుకుడు చెప్పింది ఎవరికి చెప్పినట్టు? అందరికీ చెప్పేసినట్టే. ఇప్పుడు పరీక్షిత్ అందుకున్నట్టు అందుకున్నవాడు ఎవడో వాళ్ళందరూ పరీక్షిత్తుల మోక్షాన్ని పొందుతారంతే. అంతే అక్కడ ఉన్నటువంటి విషయం. మీకు భాగవతంలో ఉన్న గొప్ప రహస్యం ఏమిటో తెలుసా అండి? ఒక ఆయన్ని ఏడు రోజుల్లో చచ్చిపోతావు రా అన్నారు. ఏడు రోజుల్లో నేను ఏం చేస్తే మళ్ళీ పుట్టనని మోక్షం పొందాడు ఒక ఆయన. నువ్వు ఎనిమిదో గర్భానికి చచ్చిపోతావు ఈ అమ్మాయికి అన్నారు ఒక ఆయన్ని. ఎనిమిదో గర్భానికి నేను చచ్చిపోతానేమోనని బెంగ పెట్టుకుని ప్రతి నిమిషం చచ్చిపోయి ఆఖరిలో చచ్చిపోయి బతికాడు ఒక ఆయన కంసుడు. కాబట్టి ఈయనకన్నా ఆయనకి ఎక్కువ టైం ఉంది, కానీ ఆయన చచ్చిపోతూనే ఉన్నాడు ప్రతి క్షణం చావుకి భయపడి. ప్రపంచంలో చావుకి భయపడడం అంత వెర్రితనం ఇంకొకటి లేదు. ఎందుచేత చావుకి భయపడి మీరు ఎంత దూరం పారిపోగలరు? పోనీ అది ఎప్పుడు వస్తుందో తెలుసా అంటే తెలియదు. శుకుడు చెప్తాడు, అసలు మరణమనేటటువంటి దానికి ప్రధాన కారణమేమి? మరణమనేటటువంటి దాన్ని ఢీకొట్టడానికి కావలసిన ప్రయత్నము చేయకపోవుటయే. మీరు ఒకటి ఆలోచించండి, ప్రతి జీవి కూడా ప్రత్యేకించి మనుష్యుడు ఏం చేస్తాడు? నేను నా సొంతంగా చెప్పట్లేదు, శుకుడు చెప్పిన మాటలు చెప్తున్నాను. ఒక పొయ్యి, ఒక రోలు, ఇవి శుకుడు వాడిన మాటలు. ఒక పొయ్యి, ఒక రోలు, ఒక భార్య, కొందరు బిడ్డలు, కుటుంబము, సంసారము, ఇవి దేనికి పనికొస్తాయి అంటే తన జీవనయాత్ర సాగించుకోవడానికి పనికొస్తాయి. ఎందుకనంటే రొయ్యి పోలు ఆ రోలు పొయ్యి అని ఎందుకు వాడాడంటే బహుశా ఆ రోజుల్లో ధాన్యం తెచ్చుకుని దంచుకుని ఉడికించుకునేవారు కాబట్టి. ఇవి రెండు దేహయాత్ర సాగించడానికి. కాబట్టి ఇప్పుడు రెండోది ఏమిటి? ఒక భార్య, కొంతమంది బిడ్డలు. ఇంకా ఈ నిరంతరము దేని గురించి ఆలోచన చేస్తాడో అవ శరీరము యొక్క పటుత్వము సన్నగిల్లిపోతూ ఉంటుంది, శరీరము ముడతలు పడిపోతూ ఉంటుంది. తన తర్వాత తరం వచ్చేసింది, కొడుకు పెద్దవాడైపోయాడు, ఇప్పుడు ఆయన పనులు ఆయన చూసుకోగలడు, ఈయన కన్నా సమర్థవంతంగా ఆయన చూడగలడు. ఈయన తాళం తీసి తాళం చెవులు ఎక్కడెట్టాడో తెలియదు. అపార్ట్మెంట్ కిందకి వెళ్ళిపోయిన తర్వాత తాళం వేసామంటావా అంటాడు. అంటే మెల్లిమెల్లిగా జ్ఞాపక శక్తి తగ్గిపోతోంది. అయినా సరే ఇంకా కొడుకు జీతం పట్టుకొచ్చిస్తే కుటుంబ పోషణ తను చెయ్యాలని, అన్నీ తనకి తెలియాలని ఒక భ్రాంతి. మీరు ఒకటి శుకుడు చెప్పాడని కాదు, నిజాయితీగా ఒకటి ఆలోచన చేసే ప్రయత్నం చేస్తే, బాల్యంలో ఉంటాం, అప్పుడు మనకేం తెలియదు, చాలా హాయి. ఒక వయస్సు వచ్చేస్తుంది, వచ్చిన తర్వాత ఒక అభిప్రాయం వస్తుంది, ఇది కాదు నేను ఇది చదువుకుంటాను అని. ఆ తర్వాత పెళ్ళి, ఇప్పుడు పెద్దలు నిర్ణయించినారు కానా అని శుభలేఖలో వేస్తాం, కానీ నిజంగా పెద్దలు నిర్ణయించేస్తే చేసేసుకునేంత పుణ్యాత్ముడెవడు ఏం లేడు. రెండు వందల డెబ్భై ఆరు పెళ్లి చూపులు అయిపోయి వీడికి అరవై ఏళ్ళు వచ్చాక చేసుకుంటాడు. అందుకని ఇన్ని పెళ్లి చూపులు చూసుకుని వాడు ఒక భార్యను ఎవరినో తీసుకుని తెచ్చుకుంటాడు. తెచ్చుకున్న తర్వాత ఇద్దరు బిడ్డలు పుడతారు. ఇంకా తర్వాత ఆలోచనంతా నిరంతరము దేని గురించి ఉంటుంది? ఒక నిజాయితీ అయిన ప్రశ్న శుకుడు అడిగాడంటే ఎందుకు అడగడండి? మీరు ఆలోచన చేయండి. మనకి ఉన్నటువంటి చాలా గొప్ప లక్షణం ఏంటంటే పూజ గది అని ఒక గది ఉంటుంది మనకి. మనకి చాలా పెద్ద రిలీఫ్ ఎక్కడొస్తుందంటే పొద్దున్న ఒక్క పది నిమిషాలు అందులో కూర్చుంటే చాలు, ఇంకా దాని గొడవ మళ్ళీ మర్నాటి వరకు లేదు. మిగిలిన వాటితో ఇలా ఉండదు. అన్నం తిన్నాడు అనుకోండి, మళ్ళీ ఎవరో జంతికలు ఎట్టుకొచ్చారనుకోండి, నాలుగు ముక్కలు ఇలా పడాయి అంటాడు. అదేంటి తిన్నాను కదా అన్నం, ఇప్పుడు ఎందుకు మూడు గంటలకు పెడుతుగానీలే అనడు. లేకపోతే ఎవరో మినపసున్ను అట్టుకొచ్చారనుకోండి, అవి ఎంత బాగా చేశారు అనండి మినపసున్ను అన్నారనుకోండి, ఏదో మినపసున్ను ఉండెట్టు అంటాడు. ఇప్పుడు ఎందుకు రాత్రి భోజనంలో వేయి అనలేడు. ఇంద్రియములకు లొంగుతాడు. ఏది పోతన గారి భాగవతం బట్రా ఖాళీగా ఉందని ఇంకోసారి చదువుకుంటాను అధ్యాయం అనలేడు. చదివేశాను కదండి అదంతాను అంటాడు. లేకపోతే సుందరకాండ చెప్తున్నారండి అన్నారనుకోండి, ఆయనకి ఏం పనండి బాబా అస్తమానం సుందరకాండ చెప్తాడు, ఇప్పటికి ఎన్ని మాటలు చెప్పాడో ఎన్ని మాటలు విన్నామో, సుందరకాండ అంతా నాకు వచ్చండి, సుందరకాండకి నేను ఇది ఏంటంటాడు. విశ్వనాథ సత్యనారాయణ గారు రామాయణ కల్పవృక్షంలో దెప్పి పొడిచాడు. తిన్నా అన్నం తింటం లేదా, చేసిన సంసారం చెయ్యట్లేదా, చదివిన రామాయణం చదవడానికి నీకు వచ్చిన తెగులు ఏమిటని అడిగాడు ఆయన. అందుకని మనకి భగవత్ సంబంధమైన విషయం దగ్గరికి వచ్చేటప్పటికి ఒక విముఖత, పూజామందిరంతో ఉండేటటువంటి సంబంధం అన్నిటికన్నా బాగా ఎక్కడ తగ్గిపోతుందో తెలుసా అండి? వృద్ధాప్యంలోనే. ఎందుకంటే చెప్పడానికి ఒక సాకు ఒకటి దొరుకుతుంది.
మోకాళ్ళ నొప్పులు కదండి, వెళ్ళినా కూర్చోలేని, కోడలు దీపం పెడుతుంది అంటాడు. మరి పోనీ విష్ణు సహస్రం చదువుతారా అండి అంటే, నాకు నోటికి రాదండి, చదువుదామంటే ఇప్పుడు ఏంటంటే విశ్వం విష్ణు వషట్కారో అంటానా, కళ్ళమ్మ నీళ్ళు వచ్చేస్తాయి, కనపడదు. టీవీ చూడటానికి కనపడుతుంది, అదే విచిత్రం. ఒకవేళ దగ్గర నుంచి వినపడకపోతే దూరం నుంచి కూర్చుని చూస్తాడు. డాక్టర్ గారి దగ్గర కూడా ఏం చెప్తాడంటే, టీవీ కనపడటం లేదు డాక్టర్ గారు సరిగ్గాను అంటాడు, విష్ణు సహస్రం కనపడటం లేదండి అని చెప్పడం. అందుకని ఏమైపోతుందంటే భ్రాంతికి లోనైపోయి జీవితాన్ని గడిపేస్తాడంటే, ఒక గహనమైన వేదాంత విషయం చెప్పేటప్పుడు కొద్దిగా అది మీకు లైటర్ వెయిన్లో చెప్తే బాగుంటుందని నేను జోడించాను తప్ప నా ఉద్దేశ్యం భాగవతాన్ని ఒక జోకులమయం చేయడం నా ఉద్దేశ్యం కాదు.